నమస్తే ఫ్రెండ్స్, నా పేరు డాక్టర్ వెంకట్రామరెడ్డి, medi9 hospital Hyderabad నుంచి మేము మాట్లాడుతున్నాను. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ kidney stones. దీన్ని రేనల్ క్యాలిక్యులై అంటాము, కిడ్నీలో రాళ్ళు అంటాం, మూత్రాశయ రాళ్ళు, కిడ్నీ రాళ్ళు అని కూడా అంటాము. ఇవి ఫ్రీక్వెంట్గా ఎండాకాలమే ఎక్కువ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మనం ఎండకు బయట ఎక్కువ తిరగడం వల్ల, లేదా మనం తీసుకునే వాటర్ కూడా మనం సరిగా తీసుకోలేకపోతాం. మన పని ఒత్తిడి వలన, దానివల్ల దీనివల్ల మనము తీసుకోలేము. చాలామంది పేషెంట్స్ వచ్చి చెప్తుంటారు మనకు వచ్చేసి, సార్ నేను బాగా వాటర్ తీసుకుంటున్నాను సార్ అంటారు. కానీ ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు ఎక్కువ పని మీద పని ఒత్తిడిగా ఉన్నప్పుడు వాళ్ళకి తీసుకునేది కూడా వాళ్ళకి అర్థం కాదు, మేము తీసుకుంటున్నాం సార్ అంటారు. కానీ ఈ బాడీకి సరిపోదు వాటర్. ఎప్పుడైతే బాడీకి వాటర్ సరిపోదో కిడ్నీ అనేది మన బ్లడ్లో వేస్ట్ మెటీరియల్ అంతా రొటేట్ అవుతుంటుంది. ఎప్పుడైతే రొటేట్ అవుతూ ఉంటుందో ఈ కిడ్నీలన్నీ మన బాడీలో 20% మన ఎక్కువ కిడ్నీలోనే మన రక్తం, ఈ రక్తం అనేది కిడ్నీలో ఎప్పుడైతే శుద్ధి జరుగుతుంటుంది, ఫిల్టర్ అంటే అక్కడ ఫిల్టర్ చేసి వేస్ట్ మెటీరియల్ అంతా యూరిన్ రూపంలో బయటికి పంపిస్తూ మిగతా అదంతా మళ్ళీ వెనక్కి పంపించేస్తుంటుంది. అలాగే దేనిపైన అది లివర్ దానిపైన అది చేస్తుంది. 80% లివర్లో కూడా ఈ శుద్ధి జరుగుతుంటుంది. అయితే మనం నీళ్లు సరిగా తాగము, కిడ్నీకి ఎక్కువ నీళ్లు లేకపోతే ఆ ఉన్న మెటీరియల్ యూరిన్ సరిగా రాకపోవడము, ఆ యూరిన్ సరిగా రాకపోతే ఒక్కోసారి రివర్స్ ఆస్మోసిస్ ప్రెషర్ అని చెప్పి అది మళ్ళీ వెనక్కి వెళ్ళి మూత్రాశయం నుంచి వెనక్కి కిడ్నీలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు కూడా మనకు ఈ రక్తనాళాల్లో ఏర్పడిన ఈ రాళ్ళు మళ్ళీ కిడ్నీలో ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ కిడ్నీలో రాళ్ళు ఎలా ఏర్పడుతుంటాయి అనే దానికి మనం సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు మూడు రకాలు. ఒకటి కిడ్నీలో ఏర్పడవచ్చు, లేదా రెండోది మూత్రనాళంలో ఏర్పడవచ్చు, రెండోది మూత్రాశయంలో. మూత్ర ఎక్కువ కిడ్నీలో ఏర్పడే రాళ్ళు 18 to 20 వరకు కూడా నెంబర్ ఉంటుంది. అంటే ఎంఎం 18 to 20 mm ఎప్పుడైతే ఉంటుందో సైజు, ఆ సైజు అనేది కిడ్నీలో అంత సైజు అయ్యేంత వరకు పెద్దగా నొప్పి తెలియకపోవచ్చు. ఎందుకు అంటే ఈ యురేటర్లో, అదే మూత్రనాళంలో కానీ మూత్రాశయంలో ఉంటే నొప్పి తెలుస్తుంది. దీనికి ఎందుకు అలా తెలియదంటే దీంట్లో సెన్సేషన్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇది కిడ్నీలో మూత్రాశయంలో మూత్రనాళాలు ఉన్నంత సెన్సేషన్ కిడ్నీలో ఉండదు. దానివల్ల మనకు ఎక్కువగా సెన్సేషన్ అనేది అది ఎక్కువ మనకు 18 mm 20 mm stone అయ్యేంత వరకు మనకు పెద్దగా పెయిన్ కనపడే అవకాశం ఉండదు. అలా అని మూత్రాశయంలో రాయి తక్కువ ఏర్పడుతుంది, చిన్నది ఉంటే నొప్పి వస్తుంది అనేది కూడా ఏం లేదు. మూత్రాశయంలో కావచ్చు, మూత్రనాళాల్లో కావచ్చు కూడా 8 mm, 9 mm, 10 mm, 18 mm ఏర్పడినవి కూడా మనం చూస్తూ ఉంటాం. కాకపోతే కిడ్నీలు ఎప్పుడైతే మూత్రపిండంలో ఏర్పడుతుందో రాయి, దాన్ని మనం పగలగొట్టి తీస్తామని చెప్పాల్సి వస్తుంది మోడర్న్ మెడిసిన్లో. దాన్ని పగలగొట్టినా కూడా ఒక్కోసారి ఏమైందంటే అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి యూరినరీ ట్రాక్ట్ అంతా ఇన్ఫెక్ట్ అయ్యి మూత్రం కూడా మంట రావడం ఇవన్నీ జరుగుతాయి.
ఆ విధంగా మనం ఆ విధంగా జరగకపోయినా ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే మనకు కిడ్నీ ఏర్పడుతుంది అనే సిమ్టమ్ ఫస్ట్ ఏం బయటపడుతుంది మనకు అంటే ఫస్ట్ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవుతుంది. బ్యాక్ పెయిన్ మనం ఏమనుకుంటాం, ఒక్కోసారి ఇది వెన్నెముక సంబంధం ఏమో అనుకుంటాం. ఆ విధంగా కూడా మనం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అది బ్యాక్ స్టార్ట్ అయ్యి కొంచెం ముందుకు లెఫ్ట్ స్టార్ట్ అయితే లెఫ్ట్ నుంచి కొంచెం ముందు అబ్డామిన్ వరకు పెయిన్ వస్తుంది. రైట్ స్టార్ట్ అయితే రైట్ కూడా అబ్డామిన్ వరకు పెయిన్ ఎక్స్టెండ్ అవుతుంది. అది రేడియేటెడ్ పెయినా లేదా సివియర్ పెయిన్, ఒక్కోసారి సివియర్ కూడా వస్తుంది. ఇది అకార్డింగ్ టు stone ఎంత సైజ్ ఎక్కువ ఉంటే ఆ విధంగా పెయిన్ మనకు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రెండు కూడా మంట వస్తుంటుంది. ఇవన్నీ 3 mm, 4 mm, 5 mm ఉంటే ఎక్కువ నీళ్ళు వాటర్ అవుతే ఒక్కోసారి పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే మళ్ళీ రీఫార్మ్ అవుతూ ఉంటాయి. దీనికి మనం డైట్ ఏం చెప్తారు డాక్టర్స్ గారు ఎవరైనా? ఆకుకూరలు వచ్చేసి పాలకూర తినొద్దు, టమాటా తినొద్దు అంటాం. ఈ పాలకూర టమాటా ఏంటంటే అందరికీ పాలకూర టమాటా తినే వాళ్ళకి వస్తుందా అంటే రాదు. ఈ పాలకూర టమాటా తినే ఎప్పుడు stone అది ఫామ్ అవుతుందో వీటిల్లో ఈ టమాటాలో పాలకూరలు ఏంటంటే కాల్షియం ఆక్సిలేట్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఈ కాల్షియం ఆక్సిలేట్ అనేది మనకి stone గా ఫామ్ అవుతుంది. మన పల్లెటూరులో కొంతమంది నేను రాయి మింగినా నాకు రాయి కిడ్నీలు ఏర్పడుతుంది ఏమని భయపడుతుంటారు. మనం తిన్న రాళ్ళకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇదేంటంటే కాల్షియం ఆక్సిలేట్స్ క్రిస్టల్స్ అనమాట. ఇవి ఒకదానికొకటి ఫామ్ అయ్యి మెల్లమెల్లగా మనం తాగిన కిడ్నీ ఫిల్టర్ కాక అక్కడ ఏర్పడి అది మనకు బయటికి రాకుండా ఆగిపోతుంటుంది. ఇప్పుడు మనం పారే కాలువలో చిన్న వేగం అడ్డపడితే కొంచెం నీళ్ళు వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతుంటే ఒకటి తట్టుకొని తట్టుకొని అది ఇంత రావడం అవుతుంది కాలువలో. అదేవిధంగా ఈ నాళంలో కూడా ఇట్లా జరిగే ఫస్ట్ చెప్పా కదా, ఫస్ట్ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయ్యి దాంట్లో ఒక్కోసారి స్టార్టింగ్ స్టేజ్లో ఫీవర్ కూడా వస్తుంది చాలామందికి. ఎందుకంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అవుతుంది, దానివల్ల జ్వరము, చలి ఇవన్నీ కూడా వస్తాయి. ఒక్కోసారి మోషన్ కూడా ఏమంటారు దాన్ని, కాన్స్టిపేషన్, మోషన్ కూడా హార్డ్గా వచ్చే అవకాశం ఉంటుంది. కొందరికి వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది. ఇవన్నీ స్టార్టింగ్ స్టేజ్లో ఉండొచ్చు, లేదా కొంత స్టార్ట్ అయిన తర్వాత కూడా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే ఈ kidney stones ఈ విధంగా ఉంటాయో మనం ఈ హోమియోపతిలో చాలా వరకు 100కు 80-90% క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. 8 mm, 9 mm, 10 mm బయటికి రాదంటే వస్తుంది. కానీ మేము చాలా కేసులు చూస్తూ ఉన్నాం, 8 mm, 9 mm, 12 mm కూడా బయటకు వచ్చిన కేసులు ఉన్నాయి. కాకపోతే మూత్రాశయ నాళము 8 mm నుంచి ఉండదు కాబట్టి రాదు అనే అపోహలో ఉండేవాళ్ళం మొన్నటి వరకు. కానీ ఇప్పుడైతే అది కూడా బయటికి వాటర్ ఎక్కువ తాగి ఇది చేస్తూ ఉంటే మెల్లమెల్లగా కరిగి అది బయటికి తోసేస్తుంది. ఎలాగైతే గాల్ బ్లాడర్లో మనం stone ఆపరేషన్ లేకుండా కరిగిచ్చేస్తుందో దీంట్లో కూడా అదే సిస్టమ్ ప్రకారం హోమియోలో చాలా వరకు కరిగిచ్చేసి బయటికి పంపిస్తుంటాయి. ఇది అలోపతిలో చాలా సిస్టమ్స్ ఉన్నాయి. దాన్ని ఆ సర్జరీ అంటారు, ఈ సర్జరీ అంటారు, ECSW అనే ఒక సిస్టమ్ ఉంది, PCNL ఈ సర్జరీస్ ఇవన్నీ చేస్తారు. అంతవరకు అవసరం లేకుండా మనం ఏ సర్జరీ లేకుండా కిడ్నీలోంచి ఎలా ఏర్పడిందో అలా తీసేయడమే హోమియోపతి సిస్టమ్. అందుకు కాబట్టి మీరు దయచేసి ఉన్న వాళ్ళు ఎక్కువ ఆపరేషన్కి వెళ్లకుండా ఈ సేవను ఉపయోగించుకోగలరని మీకు మనవి చేసుకుంటున్నా. అలాగే ఈ ఇతరుల్లో కొన్ని మనం స్టార్టింగ్లో ఒక ఎక్స్రేలు తీస్తాం. ఎక్స్రేలో అబ్డామిన్ స్కానింగ్ అంటాం. First abdomen sonogram of ultrasonogram of abdomen అంటాం. ఎప్పుడైతే అబ్డామిన్ స్కానింగ్ తీసామో దాంట్లో మనకు కొంత stones తెలిసిపోతాయి. ఇంకా క్లియర్ కావాలంటే ఎక్స్రే ఆఫ్ the abdomen చేస్తే మనకు ఎక్కడ దాంట్లో 80% మనకు బయటపడిపోతాయి. ఇంకా దీనికి సీటీలు గీటీలు అంత అవసరం లేదు, అంతవరకే మనకు చాలా వరకు తెలిసిపోతాయి. ఇంకా ఏం చెప్పారు కదా, ఎప్పుడైతే మనం stone కిడ్నీలో ఉందో, కిడ్నీలో ఉన్నప్పుడు పగలగొట్టి ఎప్పుడైతే జరుగుతుందో, పగలగొట్టిన తర్వాత కూడా మన దగ్గరకు వస్తారు పేషెంట్స్. అప్పుడు మనం కొన్ని టెస్టులకు చూసుకోవాల్సి వస్తుంది. సరే, ఇవన్నీ మా దగ్గరకు వచ్చేసరికి ఇంత ఫైల్ పట్టుకొని వస్తారు. ఆల్రెడీ ఉన్న గ్రోత్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అది ఎట్లా అంటే, కిడ్నీ ఎప్పుడైతే సర్జరీ కొంచెం చేసి పగలగొట్టి వదిలేశారో అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి మళ్ళీ దాంట్లో ఇన్ఫెక్షన్ మళ్ళీ వారికి కిడ్నీ కూడా ఒక్కోసారి పైలోనెఫ్రైటిస్ అంటాం, దాంట్లో పస్ చేరడం, హైడ్రోనెఫ్రైటిస్ అంటాం, దాంట్లో నీరు ఎక్కువ చేరడం, కిడ్నీ వాపు అంటాం. అలా వాపు వచ్చి ఒక్కోసారి కిడ్నీలు చెడిపోయే అవకాశాలు కూడా చాలా వరకు కిడ్నీ స్టోన్లో 30-40% కేసెస్ మనం చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో. అందుకే మనం ఏం చెప్పేదంటే, కొంచెం kidney stones ఉన్న స్టార్టింగ్ స్టేజ్లో మన దగ్గరికి వస్తే మన దాంట్లో గొప్ప లక్షణం ఏంటంటే హోమియోలో ఒక్కసారి ఎప్పుడైతే మన బాడీ నుంచి మొత్తం వెళ్ళిపోతాయో ట్రీట్మెంట్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తాం మీకు తొందరగా 5-6 నెలల్లో stones అన్ని పూర్తిగా పడిపోతాయి. ఒకటి. రెండోది, మళ్ళీ తిరిగి రావు. మన హోమియోపతిలో తిరిగి వచ్చే లక్షణాలు అయితే ఉండవు, పర్మనెంట్గా క్యూర్ ఉంటుంది. ఇది ఒకటి మనకు బాగా దీంట్లో మనం నేను గ్యారంటీగా మీకు చెప్పగలను. ఈ అవకాశాన్ని అంతా మీరు ఉపయోగించుకోలేరని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. నమస్తే.